స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా 9 Roses ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేటి ఆధునిక ప్రపంచంలో వివాహం చేసుకోవాలంటే ఎటువంటి లక్షణాలున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని చాలామంది సతమతం అవుతూ ఉంటారు. దీనికి సంబంధించి రెండు హిందూ మత గ్రంథాలు ఉన్నాయి. అందులో ఒకటి కామశాస్త్రం కాగా మరొకటి kamasutra. కామశాస్త్ర అన్నది భారతీయ సాహిత్యం. కామ అనగా కోరిక గురించి జ్ఞానాన్ని తెలియజేసింది. అయితే కామసూత్రంలో ఆచరణాత్మక ధోరణి మరియు వివరణలు తెలియజేయబడ్డాయి. కామశాస్త్రం ప్రకారం వివాహం కోసం సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్న స్త్రీ గుణగణాలను, వారి లక్షణాల గురించి తెలుసుకుందాం. పురాతన శాస్త్రాల ప్రకారం స్త్రీకి కింద ఉండవలసిన 11 లక్షణాలు ఉంటే ఆ అమ్మాయిని రెండో ఆలోచన లేకుండా భార్యగా స్వీకరించవచ్చు. మొదటిది, ఒక స్త్రీకి ఆ కుటుంబ పద్ధతులు, మర్యాదలు తెలిసి ఉండాలంటే ఆమె సమాన హోదా నుంచి వచ్చి ఉండాలి. ఇక రెండవది, ప్రాపంచిక జ్ఞానం బాగా కలిగిందై ఉండాలి. ఆమె చదువు, సమాజం మరియు ఆమె కుటుంబ ఎదుగుదలకు తోడ్పాటు అందించాలి. ఇక మూడవది, ఆమె తన చుట్టూ ఉన్న పరిసరాలను, పరిస్థితులను గమనించి క్రింద ఉన్నవారును పైన ఉన్నవారితో ఎలా మెలగాలో తెలుసుకుని ఉండాలి. ఇక తరువాత స్త్రీ తన మతంతో పాటు అన్ని మతాల పట్ల గౌరవం కలిగి ఆచార సాంప్రదాయాలను సక్రమంగా నిర్వర్తించగలగాలి. ఆమె డబ్బును వృధా కానీయకుండా ఆదా చేస్తూ లక్ష్మీదేవిలాగా మెలగాలి. సరస్వతీదేవిలాగా మాట స్వచ్ఛత కలిగి ఉండాలి. పార్వతీదేవిలాగా భర్తకు పూర్తిగా అంకితమై ఉండాలి. తన సౌందర్యం, సంస్కారంతో భర్తను, కుటుంబ సభ్యులను ఆకట్టుకోవాలి. తన కుటుంబంలో ఆమె ఒక రాణిగా మెలిగి మంత్రిగా సలహాలు ఇస్తూ ఉండాలి. భూదేవికి ఉన్నంత సహనం, ఓర్పు కలిగి కుటుంబంలో పిల్లలను జాగ్రత్తగా చూసుకుంటూ సంబంధ బాంధవ్యాలను నిలుపుకోవాలి. ప్రేమ, అనురాగాలతో భర్తను ఆకట్టుకోవడమే కాకుండా మంచి ప్రవర్తనతో కుటుంబ సభ్యులను ఆకట్టుకోగలగాలి. ఆమె కుటుంబంలోని పెద్దల పట్ల గౌరవంగా మెలుగుతూ అవసరమైన సమయంలో వారి సలహాలు, సూచనలు తీసుకోవాలి. వివేకంతో వారి అనుభవాలను ఆదర్శంగా ఉంటూ పెద్దల పట్ల గౌరవంతో మెలగాలి. మంచి పాక ప్రావీణ్యత కలిగి ఆకలి తీరుస్తూ దాతృత్వం కలిగిన స్త్రీ అయి ఉండాలి. ఆమె మానసికంగా బలంగా ఉండి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ఎదుర్కోగలిగి ఉండాలి. ఆమె కుటుంబానికి తన ప్రేమను పంచుతూ మరియు చీకటి నుండి వెలుగులోనికి తన కుటుంబానికి దారి చూపించాలి. ఇలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయిని కనుక మీకు ఎదురుపడితే ఇక ఒక క్షణం కూడా ఆలోచించకుండా ఆమెను పెళ్లి చేసుకోవచ్చు.
స్వాతి స్వాతి నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి.
స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.